ఓం శ్రీమాత్రే నమః. నిత్య అర్చనకు స్వాగతం. అరుణగిరి స్వరూపం. మహిమాన్వితమైన ఈ అరుణగిరికి నాలుగు దిక్కులా దేవతలు పరివేష్టించి ఉంటారు. తూర్పు దిశలో సూర్యుడు, దక్షిణ దిశలో విశ్వామిత్రుడు, పడమర దిశలో వరుణుడు, ఉత్తర దిశలో త్రిశూలం రక్షణగా ఉంటాయి. అరుణగిరి వ్యాపించిన రెండు యోజనాల పర్వతం మీద వీరు రక్షకులుగా ఉంటారు. అరుణాచలానికి ఉత్తర భాగంలో శిఖరం మీద పెద్ద వటవృక్షం ఉంది. దాని నీడ ఎంతో విశాలంగా వ్యాపించి అందరికీ ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. పవిత్రమైన ఆ వటవృక్షం క్రింద సిద్ధుడి రూపంలో పరమేశ్వరుడు నిత్యం నివసిస్తూ ఉంటాడు. అష్టదిక్పాలకులు ఈ గిరి చుట్టూ అష్టదిక్కుల్లో ఉండి స్వామిని సేవిస్తూ ఉంటారు. వీరు కూడా తమ చేతులతో స్వయంగా ఎనిమిది లింగాల్ని అరుణగిరి మీద స్థాపించారు. శివభక్తులైన కొందరు రాజులు ఇక్కడ ఒక మహామండలాన్ని నిర్మించారు. ఈ గిరి మూలం ఆగమార్థవిధుడైన వాయుదేవుడి చేత సేవించబడుతోంది. ఇక్కడ అగస్త్యముని, వశిష్ఠ మహర్షి లింగాన్ని స్థాపించి కఠోరమైన తపస్సు చేశారు. సోనా నది ఇక్కడ తీవ్రమైన తపస్సు చేసి గంగకి అభిముఖంగా ప్రవహించే వరాన్ని పొందింది. పవిత్రమైన ఆ సోనా నది అరుణగిరి చుట్టూ ప్రవహిస్తోంది. శ్రీమాత్రే నమః.